హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట సిమ్మల్ని ఉంటే క్లిక్ చేశారంటే అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుజాని అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట అలా మే నెల ఇరవై రెండో తారీఖున తిరుపతి మార్కెట్ టమాటో ధర ముప్పై కిలోల బాక్స్ నా నాసకాయలు పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు రెండు వందలు రెండు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై లో నిలిచింది ఫ్రెండ్స్ ఈ రోజు తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు అయితే ఎలా ఉన్నాయో తీసుకు